ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ఠా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులు అయి ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉంది అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి మరి జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు, ద్వితీయంలో శని సంచారం చేస్తున్నాడు, అలాగే పంచమంలో గురు శుక్రులు సంచారం చేస్తున్నారు, షష్టమంలో రవిబుధులు సంచారం చేస్తున్నారు, సప్తమంలో కేతువు, అష్టమంలో కుజుడు సంచారం చేస్తున్నారు. 17వ తేదీ సాయంత్రం 4:42 రవి సింహరాశి ప్రవేశం చేస్తున్నాడు. అలాగే 20వ తేదీన రాత్రి 1:27 శుక్రుడు కర్కాటక రాశి ప్రవేశం చేస్తున్నాడు. మరి ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశి వాళ్ళకి ఈ యొక్క ఆగస్టు నెల ద్వితీయార్థంలో, ద్వితీయ పక్షంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులకి ప్రధానంగా ఆగస్టు 17న రవి ఏమో ఆయన జన్మరాశిలోకి వస్తున్నాడు. అలాగే 20వ తేదీనేమో శుక్రుడు కర్కాటక రాశి ప్రవేశం చేస్తున్నాడు. ఈ శుక్రుడు 20వ తేదీ వరకు కూడా మీకు మంచి లాభాలని, ఆదాయాన్ని, ఆదాయ మార్గాల్ని అన్నిటిని ఇస్తాడు, సుఖాన్ని ఇస్తాడు, సంతోషాన్ని ఇస్తాడు. 20వ తేదీ నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం బంధువుల విషయంలో కానీ, స్నేహితుల విషయంలో కానీ, శత్రువుల విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరిని కూడా మీరు నమ్మే ప్రయత్నం చేయొద్దు. నమ్మి ఇతరులకి మీ పని అప్పచెప్పద్దు. నమ్మి ఏది కూడా మీరు ఏ పని చెయ్యొద్దు. ఆర్థిక వ్యవహారాలు నడపకూడదు. డబ్బు ఇవ్వకండి. ఎంత స్నేహితులైనా సరే 20వ తారీఖు తర్వాత మీరు డబ్బులు ఎవరికి ఇవ్వద్దు. అలాగే నమ్మి మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మిమ్మల్ని శత్రువులుగా మిమ్మల్ని టార్గెట్ చేస్తారు మీ శత్రువులు. మీ దగ్గర డబ్బు తీసుకుని మిమ్మల్ని టార్గెట్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఖచ్చితంగా కూడా బంధు విద్వేషాలు కూడా పెరగడానికి ఎక్కువగా అవకాశం, అంటే శత్రు శేషం పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీ పని ఏదో మీరు చేసుకుపోండి, ఇతర జోలికి వెళ్ళొద్దు, మౌనంగా ఉండండి, సాధ్యమైనంత వరకు తక్కువగా మాట్లాడడానికి మీరు ప్రయత్నాలు చేయండి. అలాగే ఈ యొక్క 17వ తేదీ నుంచి రవి తన సొంత రాశిలోకి వస్తున్నాడు. అది సప్తమ స్థానం అయింది. అందువల్ల మీ వ్యక్తిగత ఆరోగ్య విషయంలో, మీ వ్యక్తిగత ఆరోగ్య విషయమే కాదు, మీ భార్యగా మీ పార్ట్నర్స్ ఆరోగ్య విషయంలో కూడా మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ వ్యాపార భాగస్వాములతో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ పార్ట్నర్స్తో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి 16వ తేదీన 16వ తేదీ ఉదయం వరకు కూడా, అంటే ఉదయం 8 గంటల వరకు కూడా ఈ రాశి వాళ్ళకి బాగానే ఉంటుంది. తర్వాత నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు 16వ తేదీ, 17, 18, 19 తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. ఎట్టి పరిస్థితిలో కూడా మీరు ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. అలాగే మీ పిల్లల ఆరోగ్యం పట్ల కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మీ పిల్లల గురించి ఎక్కువగా మీరు ఎక్కువగా ఆలోచించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వాళ్ళ చదువుల విషయంలో కానీ, లేకపోతే వ్యాపారంగానికి సంబంధించి కానీ, విద్యకు సంబంధించి కానీ, వివాహాలకు సంబంధించి కానీ మీరు ఎక్కువగా ఆలోచించడానికి ఎక్కువగా అవకాశాలు, ఎక్కువగా ఆందోళన చెందడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే మీ వ్యక్తిగత ఆరోగ్యాన్ని కూడా మీరు జాగ్రత్తగా కాపాడుకోవాలి. అలాగే వాహనాలు నడుపుతున్నప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే మరి 20వ తేదీ సాయంత్రం నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి కొంచెం పరిస్థితులన్నీ కూడా మారుతాయి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులు 20వ తేదీ సాయంత్రం నుంచి 20, 21, 22, 23, 24, 24వ తేదీ వరకు కూడా కుంభరాశి వాళ్ళకి అసలు తిరుగులేదు. అంటే 20వ తేదీ సాయంత్రం నుంచి 24వ తేదీ వరకు కూడా కుంభరాశి వాళ్ళకి తిరుగులేదు. వాళ్ళు పట్టిందల్లా బంగారం అవుతుంది. చేస్తున్న పనులన్నీ ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే వాళ్ళు చాలా సులువుగా ప్రశాంతంగా చేస్తారు. అన్నిట్లో కూడా విజయం సాధిస్తారు. అలాగే ఉద్యోగాలు లేని వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. అలాగే వ్యాపారాలు లేని వాళ్ళకి వ్యాపారాలు చేయాలనుకుంటే వ్యాపారాలు వస్తాయి. వ్యాపారాల్లో అధిక లాభాలు వస్తాయి. ఉద్యోగాల్లో ఉండే వాళ్ళకి చాలా బ్రహ్మాండంగా గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీ యొక్క ప్రతిభకి తగిన గుర్తింపు లభిస్తుంది. మీ సామర్థ్యాన్ని అందరూ గుర్తిస్తారు. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మీ ఇష్టసిద్ధి కలుగుతుంది. మీరు ఏదైతే ఇష్టపడుతున్నారో దాని ప్రకారమే మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది.
అయితే మరి 25, 26 తేదీల్లో మాత్రం ఖచ్చితంగా కూడా 25 నుంచి 25, 26, 27, 28, 29 వరకు కూడా కుంభరాశి వాళ్ళు ఖచ్చితంగా కూడా మరి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఈ 4 రోజులు మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ముఖ్యంగా 25, 26 తేదీలో ఆరోగ్యాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేయకూడదు. ఈ స్టమక్ సంబంధించిన సమస్యలు, ఈ కండరాలకు సంబంధించిన సమస్యలు, కీళ్ళకు సంబంధించిన సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అందువల్ల బయట ఆహార పదార్థాలని, ఆహార పానీయాలని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు తీసుకోకపోవటం అనేది చాలా వరకు శ్రేయస్కరం అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే 28, 29 తేదీల్లో కూడా మీ తండ్రికి సంబంధించి మీ తండ్రి గారి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ తండ్రి తరపు బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ వ్యక్తిగత ఆరోగ్య విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే 30, 31 తేదీలో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు ఉద్యోగస్తులకి చాలా అనుకూలంగా ఉంటుంది. కొత్త ఉద్యోగాలు లేని వాళ్ళకి కొత్త ఉద్యోగాలు వస్తాయి. ఆల్రెడీ ఉద్యోగాల్లో ఉంటూ మరొక ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి మరొక ఉద్యోగం రావడానికి ఒక అవకాశం ఉంటుంది. మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. మీ సామర్థ్యాన్ని అందరూ గుర్తిస్తారు. దానివల్ల మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ప్రభుత్వ సంబంధమైన ఉద్యోగాలు చేసే వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే ప్రభుత్వ సంబంధమైన కార్యక్రమాల కోసం అంటే ప్రభుత్వ సంబంధమైన పనులన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయి. దానివల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపారాల్లో కూడా అత్యద్భుతమైన లాభాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా మీరు శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. అలాగే అమ్మవారికి పాయాసన్నాన్ని మీరు నివేదించి అమ్మవారికి పూజాది అర్చన కార్యక్రమాలు చేయండి. అలాగే దేవీ ఖడ్గమాలా స్తోత్రం, దుర్గా సప్తశతి పారాయణం ఇవి చేయటం వల్ల కూడా చాలా వరకు కూడా మీకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దీంతో పాటు మీ వ్యక్తిగత జాతకాన్ని కూడా మీరు పరిశీలన చేయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే ప్రధానంగా ఇదంతా గోచార ఫలితాలే. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేయించుకోవాలి. వ్యక్తిగత జాతకాన్ని బట్టి ఎవరికైనా కూడా వాళ్ళ యొక్క దినాలన్నీ కూడా నడుస్తాయి. కాబట్టి వ్యక్తిగత జాతకాన్ని కంపల్సరిగా మీరు పరిశీలన చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ వ్యక్తిగత జాతకంలో ఉన్న దశాంతర దశలు ఫలితాలు, ఇక్కడ ఈ గోచార ఫలితాలు, రెండు ఫలితాలను ఆధారంగా మీరు అప్పుడు ఉపచారాలు చేస్తే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.